కామ్రేడ్స్ రామచంద్రయ్య గారు మంచి విషయాలు చెప్పారు. గత ప్రభుత్వం ఏం చేసింది, ఇప్పుడున్న ప్రభుత్వాలు మనం ఏ రకంగా పని చేయించాలా అనేటటువంటి చెప్పారు. మనం చూస్తూనే ఉన్నాం, కర్నూలు జిల్లాను ఈ రాష్ట్రంలో పరిపాలన కొనసాగిస్తున్నటువంటి కాంగ్రెస్ అయితేనేమి, వైఎస్ఆర్ పార్టీ అయితేనేమి, ఇప్పుడున్నటువంటి తెలుగుదేశం పార్టీ అయితేనేమి. తెలుగుదేశం పార్టీ వాళ్ళ కొత్తగా రాలే, ఆల్రెడీ అధికారంలో కొనసాగించింది. ఏ ఒక్కరు కూడా కర్నూలు జిల్లాను కనికరం చూపించలేదు. వరదలు వచ్చాయి, అనేక ఇబ్బందులు పడినాం, చాలామంది ప్రాణాలు పోగొట్టుకున్నాం, బ్రతకలేకపోయాం. మళ్ళీ వలసలు వచ్చాయి, అప్పుడు కూడా బ్రతకలేకపోయాం. ఈ రోజున ఈ కర్నూలు జిల్లాలో రైతాంగం వ్యవసాయం మీద బ్రతకాలంటే భయాందోళన పరిస్థితులు ఏర్పడుతున్నాయి. మనకేం వనరులు లేవా? ఉన్నాయి. పైన నెత్తి మీద తుంగభద్ర ఉంది, పక్కనే కృష్ణ ఉంది. కానీ తాగడానికి నీళ్లు దొరకవు, కనీసం పంటలు పండించడానికి నీరు దొరకదు. కారణమేమి? మనకు తుంగభద్ర నుంచి రావాల్సినటువంటి వాటా సక్రమంగా రావడం లేదు. దీని మీద పాలకులు కానీ అధికారులు కానీ ఎటువంటి చర్యలు తీసుకోవడం లేదు. రైతు సంఘంగా మనం అనేక పోరాటాలు చేశాం, అనేక త్యాగాలు చేశాం. ఎన్నోసార్లు అధికారులని పాలకులని మెడలు వంచేటటువంటి పరిస్థితులు కూడా అక్కడ ఉన్నటువంటి పరిశీలన కొనసాగించి వారి కళ్ళు తెరిపించే విధంగా కూడా ప్రయత్నం చేశాం. అయినా వాళ్ళకి కనికరం రాలేదు. ఏమంత కర్నూలు జిల్లా మీద మీకు అంత వ్యతిరేకత? ఒక పక్క చూస్తే తుంగభద్ర పైన అపభద్రత ప్రాజెక్టు పెరిగిపోయింది, కట్టేసినారు. పాలకుల కళ్ళు కనిపించవా? అధికారుల కళ్ళు కనిపించవా? మరి అంత ఎత్తు కడితే మనకు నీళ్ళు ఎక్కడి నుంచి వస్తాయి? మనకు రావాల్సిన వాటనే సక్రమంగా రావడం లేదు. మరొక పక్క తుంగభద్ర మొత్తం తూట్లు పడిపోయినాయి. ఆల్రెడీగా అక్కడ ఉన్నటువంటి చాలా గేట్లు కూడా మూసేసినారు. ఆ నీళ్లు మనకు సక్రమంగా రావడం లేదు కిందికి. ఆ నీళ్ళన్నీ మనకు సక్రమంగా వస్తే ప్రతి గ్రామ మనం ఎక్కడైతే ఉన్నాయో, ఏ ఏ ప్రాంతాల్లో మనకు అనుకూలం ఉందో అక్కడ చెక్ డ్యాములు నిర్మిస్తే అక్కడ ఉన్నటువంటి ఆయా గ్రామాలకు త్రాగునీరు కానీ సాగునీరు కానీ పుష్కలంగా అందుతుంది. అది ఇవ్వడం లేదు. మరి పక్కనే వేదవతి ఉంది, దాన్ని నిర్మాణం నేను పూర్తి చేశానని పోటీపడి పాదయాత్రలు చేపట్టి ఎగిరి దుంకి పల్టీపడ్డారే తప్ప దాని మీద ఎటువంటి ధ్యాస కూడా కనీసం వాళ్ళకు లేదు. కమ్యూనిస్టు పార్టీలుగా మన రాష్ట్ర యంత్రాంగం మన రామచంద్ర గారి ఆధ్వర్యంలో అక్కడ.
మరి గుండ్రేవుల ఇవి మూడే కాకుండా ప్రధానంగా ఈరోజు సిద్ధేశ్వరం అలుగు అనేది చాలా ముందుకు వచ్చింది. సిద్ధేశ్వరం అలుగు అనేది ఈరోజే కాదు, చాలా పురాతనమైన డిమాండ్ అది. మరి మన జిల్లాకు సంబంధించి ఈరోజు మనం ఈ ప్రాజెక్టుల సాధన కోసం ముఖ్యంగా ఈరోజు ఖరీఫ్ మొదలైంది. ఖరీఫ్లో విత్తనాలు, ఎరువులు, అదేవిధంగా పురుగు మందులు చాలా, ఇవన్నిటికంటే ముందు వీటితో పాటు రైతులకి పరపతి సౌకర్యం ఇస్తున్నారు. ఏం చేస్తున్నారు? బుక్ అడ్జస్ట్మెంట్ అంతే. ఇంతకుముందు 50,000 ఉంటే మరి అడ్జస్ట్ చేసేది 5,000 2,000 చేతిలో పెట్టేది, లేదంటే ఇంకా ఏమన్నా ఉంటే మీరే 5,000 కట్టండి అంటారు. మేము అనేది ఏమనంటే పాత అప్పులతో నిమిత్తం లేకుండా రైతులందరికీ కూడా కనీసం 1,00,000 రూపాయలు పెట్టుబడికి ఇవ్వాలి. ఇస్తే ఏమైనా పని జరుగుతుంది. నువ్వు ఇచ్చినామంటున్నారు, పాత అప్పులు జమ చేస్తావు, అడ్జస్ట్ చేస్తావు, పొమ్మంటావు, ఏమొస్తుంది రైతులకి? కాబట్టి తక్షణము స్కేల్ ఆఫ్ ఫైనాన్స్ కూడా పెంచాలి. ఎకరాకి ఎంత ఇవ్వాలనేదాన్ని కూడా పెంచాలి. పెంచి స్కేల్ ఆఫ్ ఫైనాన్స్ పెంచడం ద్వారా రైతులకి పంట రుణాలు కూడా ఇవ్వాలా. అంతేకాకుండా ప్రధానంగా ఈరోజు కల్తీ విత్తనాలు విచిత్రంగా తయారు, ఇప్పుడు పత్తికి సంబంధించి ఇవన్నీ కల్తీ విత్తనాలు చూస్తున్నారు. రైతు భరోసా కేంద్రాలు ఇవన్నీ కూడా ఉన్నాయి, వాటి ద్వారా ఏం లేవు, నిరుపయోగంగా ఉన్నాయి. తక్షణం ఈ రైతు భరోసా కేంద్రాల ద్వారానే గ్రామాల్లో మేలు రకమైన విత్తనాలు రైతులకు సప్లై చేయాలా. అదేవిధంగా మరి ఈ వారి ఖరీఫ్లో తొలకరి వర్షాలకే బాగా 10 రోజులు వర్షం కురిసింది కాబట్టి విత్తనాలు వేసినారు. తొలకరి వర్షాలకు విత్తనాలు వేసి ఈ 20-25 రోజులు వర్షాభావ పరిస్థితుల వల్ల నష్టపోయిన రైతులందరికీ ఉచితంగా విత్తనాలు మరి ఎరువులు ఇవన్నీ కూడా సప్లై చేసి వాళ్ళని తక్షణం మరి తిరిగి ఈ ఖరీఫ్లో ఇచ్చేదానికి ఉపయోగపడేటట్లు చేయాలి. ఇవన్నీ సమస్యలు ఉన్నాయి. ఇవన్నీ సమస్యల్ని మనం రైతు సంఘంగా ప్రభుత్వ దృష్టికి తీసుకురావాల్సిన అవసరం. సరే, ప్రభుత్వము మేము వచ్చి నెల రోజులైంది, 2 నెలలు అయింది అని వాళ్ళు చెప్తుండొచ్చు. 2 నెలలైనా 3 నెలలైనా మనం రైతులు ఈ కాలం ఉండదు. ఖరీఫ్ ఈ నెల పోతే ఖరీఫ్ కూడా ఏం చేయలేని పరిస్థితి. అందుకోసం ఈ సమస్యల మీద మనం ఆందోళన కార్యక్రమాన్ని రూపొందించుకోవాలా. దాన్ని తక్షణం ఈ సమస్యల మీద మరి అక్కడ మనం మండల లెవెల్లో ఆ తీర్మానాలు అవన్నీ కూడా వాళ్ళ ప్రభుత్వ అధికారుల దృష్టికి తీసుకురావాల్సిన అవసరం ఉంది. అది ఒక కార్యాచరణ కూడా పోవాలి. దాంతోపాటు ఈరోజు మనం రేపు ప్రధానంగా మన రాష్ట్రంలో, అదేవిధంగా జాతీయ స్థాయిలో జరుగుతున్నది, మన రాష్ట్రంలో జరుగుతున్న ఈ రాజకీయ పరిణామాలే కాకుండా వ్యవసాయ రంగానికి సంబంధించిన సమస్యలు, రైతుల సమస్యలు చర్చించేదానికి మరి మదనపల్లిలో ఈ నెల 29, 30, 31 తేదీల్లో అక్కడ రైతు సమ్మేళనం జరుగుతుంది. దాంట్లో అనేక విషయాలు 3 రోజులు వ్యవసాయ రంగానికి సంబంధించి శాస్త్ర సాంకేతిక పరిజ్ఞానం ఉన్న శాస్త్రజ్ఞులు, అదేవిధంగా ఇట్లాంటి శాస్త్రవేత్తలు అందరూ కూడా వస్తారు. అనేక విలువైన సమాచారం బ్యాంకింగ్కి సంబంధించి అన్ని రంగాలు మన వ్యవసాయానికి ఏదేదైతే ఉపయోగపడుతుందో లేటెస్ట్ టెక్నాలజీ, వ్యవసాయ ఉత్పత్తులు, వ్యవసాయ పరికరాలు, వీటన్నిటి మీద కూడా అవగాహన కల్పించేదానికి వ్యవసాయ రంగాన్ని మరింత పరిపుష్టం చేసి మరి రైతులు ఈ మంచి విత్తనాలు వేసుకోవడము, పంటలు పండించేదానికి ఏ విధంగా ఉపయోగపడాలో, ప్రభుత్వం ఇచ్చే సబ్సిడీలు ఇవన్నిటి కూడా ఎట్లా ఉపయోగించుకోవాలా, వీటన్నిటి కూడా మనం అక్కడ చర్చ చేస్తాము. అది చాలా ప్రధానమైనది. ఇవన్నీ తెలుసుకోవాలి. తెలుసుకునే దాంతో.
2-3 దఫాలుగా ప్రెస్ మీట్ పెట్టాడు. చంద్రబాబు నాయుడు తెలుగుదేశం అధినేత గుండ్రేవుల ప్రాజెక్టు, వేదావతి ప్రాజెక్టు హంద్రీనీవా ద్వారా 106 చెరువు నీళ్ళు ఇస్తానని ఆయన ప్రతినబూనాడు. ఆ ప్రతినబూనడం వల్ల నేను దాన్ని నమ్మాను. కాబట్టి నీటిపారుదల ప్రాజెక్టులు పూర్తి చేసే ముఖ్యమంత్రి ఏకైక నాయకుడు ఎవరంటే చంద్రబాబు నాయుడే. దానికోసం నేను పార్టీ మారి, మా నాన్నగారు ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీ, నేను ఉన్న కాంగ్రెస్ పార్టీ, ఆ పార్టీ మారి టీడీపీలోకి పోతున్నాను చెప్పాడు. ఎప్పటికైనా మనం కూడా చెప్పేది కోట్ల విజయభాస్కర్ రెడ్డి గారి కొడుకు సూర్యప్రకాష్ రెడ్డి గారికి, ఏం మీరు పేపర్లు చెప్పారు చంద్రబాబు నాయుడు గుండ్రేవుల వేదావతి పూర్తి చేస్తానని, ఇప్పటికైనా చంద్రబాబు నాయుడిని పట్టుకొని గుండ్రేవులకు శంకుస్థాపన చేయించండి, వేదావతి కూడా ప్రారంభం చేయండి, ఉమ్మడి జిల్లాలో ఉన్నటువంటి 106 చెరువులకు నీళ్లు నింపే డ్యూటీ ఎవరిది? సూర్యప్రకాష్ రెడ్డి గారిదే. ఆ డ్యూటీ మీరే తీసుకోవాలా, మేమంతా అడుగుతున్నాం అని మనం కూడా గట్టిగా ఒత్తిడి చేయాలి ఈ విషయాల మీద. ఎందుకంటే ఇట్లాంటి విషయాలు కూడా ఆషామాషిగా పార్టీలను ఫిరాయించి లేదా దొంగ మాట చెప్పిపోతే మనం సహించేయలేదు. కాబట్టి వీటిపైన కూడా మన పెండింగ్ ప్రాజెక్టుల పైన మనం ఉద్యమం చేయాలి. రేపు రాబోయే రోజుల్లో <clears throat> రైతు సంఘం రాష్ట్ర నాయకులతో మాట్లాడి కర్నూలు జిల్లాలో ఉన్నటువంటి పెండింగ్ ప్రాజెక్టులన్నీ తక్షణమే పూర్తి చేయాలని డిమాండ్ పెట్టుకొని మనం కూడా ఉద్యమం చేయాలి. ఈ నేపథ్యంలో.
NGS news like video and comment చేయండి మరియు సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎల్లవేళలా న్యూస్ కోసం ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి ఎన్జిఎస్.